భారతదేశంలో జాతీయవాదం, అది ముఖ్యంగా పంతొమ్మిది వందల ఇరవైల తర్వాత ఎలా బలపడిందో ఇవి చెబుతున్నాయి. చరిత్రను కొత్తగా నేర్చుకోవాలనుకునేవారికి ఇది చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మరి మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత అసలు పరిస్థితి ఎలా ఉండేది? అక్కడి నుంచి మొదలు పెడదామా?
తప్పకుండా. మనం జాతీయవాదం అనగానే సాధారణంగా యూరప్ గుర్తుకొస్తుంది. దేశ రాష్ట్రాల ఏర్పాటు అవన్నీ. కాని భారతదేశంలో ఈ ఆధునిక జాతీయవాదమనేది ప్రధానంగా వలస పాలనకు వ్యతిరేకంగా పుట్టింది. ఆ పోరాటంలోంచి వచ్చింది.
అంటే బ్రిటిష్ వాళ్ల పాలనలో మేమంతా అణిచివేయబడుతున్నామనే ఒక ఫీలింగ్, అదే అందర్నీ కలిపిందా?
అవును, చాలా వేర్వేరు గ్రూపులని ఆ ఒక్క భావన దగ్గరకు తెచ్చింది. అయితే అందరి లక్ష్యాలు, స్వాతంత్రం అంటే వాళ్ల ఉద్దేశ్యాలు మాత్రం వేర్వేరుగా ఉండేవి.
ఓ, మరి సరిగ్గా అప్పుడే గాంధీజీ వచ్చారు కదా, పంతొమ్మిది వందల పదిహేనులో సౌతాఫ్రికా నుంచి తిరిగొచ్చాక. ఆయన సత్యాగ్రహం అని ఒక కొత్త పద్ధతిని తీసుకొచ్చారని ఈ ఆధారాలు చెబుతున్నాయి. ఏంటది?
అవును, సత్యాగ్రహం అంటే దాని మూలం సత్యం యొక్క శక్తి, అహింస. అన్యాయాన్ని ఎదుర్కోవడానికి బలం కాదు, నైతిక బలం, అహింస ముఖ్యం అని గాంధీజీ నమ్మకం. అవతలివాళ్ల మనస్సాక్షిని మార్చడమన్మాట. ఆయన చంపారన్, ఖేడా, అహ్మదాబాద్ ఈ ప్రాంతాల్లో దాన్ని విజయవంతంగా ఉపయోగించారు కూడా, పంతొమ్మిది వందల పదిహేడు పద్దెనిమిది ఆ టైంలో.
ఆహా, అంతా సవ్యంగా సాగుతోంది అనుకుంటుండగా ఈ రౌలెట్ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది వచ్చింది. విచారణ లేకుండా రాజకీయ ఖైదీలను రెండేళ్లు జైల్లో పెట్టొచ్చు అంటే అది చాలా
ఉమ్, తీవ్రమైన విషయం కదా.
చాలా తీవ్రమైనది. అందుకే గాంధీజీ దేశవ్యాప్త సత్యాగ్రహానికి పిలుపునిచ్చారు. కాని దురదృష్టవశాత్తు ఈ నిరసనల టైంలోనే జలియన్వాలా బాగ్ దురంతం జరిగింది, ఏప్రిల్ పదమూడు పంతొమ్మిది వందల పంతొమ్మిదిన.
అమృత్సర్లో కదా?
అవును, అమృత్సర్లో శాంతియుతంగా సమావేశమైన జనం మీద జనరల్ డయ్యర్ సైనికులతో కాల్పులు జరిపించాడు. బయటకు వెళ్లే దారులన్నీ మూసేసి వందల మంది చనిపోయారు. ఈ దారుణం తరువాత దేశమంతా భగ్గుమంది. హింస పెరిగిపోవడంతో గాంధీజీ ఆ రౌలెట్ సత్యాగ్రహాన్ని ఆపేశారు. ఓహో, మరి ఇక్కడే సహాయ నిరాకరణ ఆలోచన వచ్చిందా? దానికి మళ్ళీ ఈ ఖిలాఫత్ సమస్య ఎలా కలిసింది? అదేంటి?
అవును, చూడండి, మొదటి ప్రపంచ యుద్ధంలో టర్కీ ఓడిపోయింది కదా. వాళ్ల సుల్తాన్నే ప్రపంచవ్యాప్తంగా సున్నీ ముస్లింలు తమ ఖలీఫాగా, అంటే మతపెద్దగా చూసేవాళ్లు. ఆయన అధికారాలు తీసేస్తారనే భయంతో భారతదేశంలోని ముస్లిం నాయకులు ఖిలాఫత్ కమిటీని ఏర్పాటు చేశారు బొంబాయిలో.
అంటే అది మతపరమైన అంశం.
అవును, కాని గాంధీజీ దీన్ని హిందూ ముస్లిం ఐక్యతకు ఒక మంచి అవకాశంగా చూశారు.
అందుకే కలకత్తా కాంగ్రెస్ సెషన్లో నైన్టీన్ ట్వంటీ సెప్టెంబర్ ఖిలాఫత్కు మద్దతిస్తూ స్వరాజ్యం కోసం సహాయ నిరాకరణ చేద్దామని అందర్నీ ఒప్పించారు.
ఓకే, మరి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జనవరిలో మొదలైన ఈ సహాయ నిరాకరణ ఉద్యమం ఎలా సాగింది? అంటే ఈ ఆధారాల ప్రకారం ఎవరెవరు పాల్గొన్నారు?
ఉద్యమం బాగానే విస్తరించింది. పట్టణాల్లో మధ్యతరగతి వాళ్లు, స్టూడెంట్స్, లాయర్స్ వీళ్లంతా ప్రభుత్వ కాలేజీలు, కోర్టులు వదిలేశారు. ఫారిన్ గూడ్స్ తగలబెట్టారు.
గ్రామీణ ప్రాంతాల్లో?
ఆ అక్కడ పరిస్థితి వేరు. అవధ్లో అయితే బాబా రామచంద్ర అనే ఒక ఆయన నాయకత్వంలో రైతులు వాళ్ళు ఎక్కువ పన్నులకు, వెట్టి చాకిరీ వ్యతిరేకంగా పోరాడారు. వాళ్లకి స్వరాజ్యమంటే ఆ పన్నులు పోవడం, ఆ వెట్టి చాకిరీ పోవటం.
అంటే స్వరాజ్యమనే మాటకు అందరికీ ఒకే అర్థం లేదనమాట.
అస్సల్లేదు. ఆంధ్రప్రదేశ్లో గూడెం కొండల్లో అల్లూరి సీతారామరాజుగారు గిరిజనులతో గెరిల్లా పోరాటం చేశారు. అస్సాం టీ తోటల్లో పనిచేసే కార్మికులు వాళ్ళు ఆ తోటల నుంచి బయటకు వెళ్లే స్వేచ్ఛనే స్వరాజ్యం అనుకున్నారు. కాబట్టి మాట ఒకటే అయినా అర్థాలు చాలా ఉన్నాయని ఈ ఆధారాలు స్పష్టంగా చెప్తున్నాయి.
ఇంత ఉధృతంగా సాగుతున్న ఉద్యమం ఒక్కసారిగా చౌరీచౌరా సంఘటనతో ఆగిపోయింది కదా, పంతొమ్మిది వందల ఇరవై రెండులో.
అవును, గోరఖ్పూర్ దగ్గర చౌరీచౌరాలో కొంతమంది నిరసనకారులు ఒక పోలీస్ స్టేషన్కు నిప్పు పెట్టారు. దాంతో హింస జరిగిందని గాంధీజీ చాలా బాధపడి ఉద్యమాన్నే ఆపేశారు.
ఆ నిర్ణయం కాంగ్రెస్లో కూడా చాలా చర్చకు దారితీసుంటుంది కదా.
ఖచ్చితంగా. కొందరు నాయకులు, సిఆర్ దాస్, మోతీలాల్ నెహ్రూ లాంటివాళ్లు గాంధీజీ నిర్ణయంతో ఏకీభవించలేదు. వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేసి కౌన్సిల్స్ లోపలికి వెళ్లి పోరాడాలి అనుకున్నారు. స్వరాజ్ పార్టీ పెట్టారు. మరోవైపు నెహ్రూ, బోస్ లాంటి యువ నాయకులు వాళ్ళు ఇంకా తీవ్రంగా పోరాడాలి, మాకు పూర్తి స్వాతంత్ర్యం కావాలి అని డిమాండ్ చేయటం మొదలుపెట్టారు.
ఓకే. కొన్ని ఏళ్ల తర్వాత, అంటే పంతొమ్మిది వందల ఇరవైల చివర్లో సైమన్ కమిషన్ వచ్చింది. దానిమీద ఎందుకంత వ్యతిరేకత వచ్చింది?
Simple reason. భారతదేశ భవిష్యత్తు గురించి నిర్ణయించడానికి వేసిన కమిషన్లో ఒక్క భారతీయుడు కూడా లేడు. అందరూ బ్రిటిష్ వాళ్లే.
అదా సంగతి.
అవును, అందుకే దేశమంతా సైమన్ గోబ్యాక్ అని నినాదాలు. ఈ వ్యతిరేకతే చివరికి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో లాహోర్ కాంగ్రెస్లో పూర్ణ స్వరాజ్ తీర్మానానికి దారితీసింది.
పూర్ణ స్వరాజ్ అంటే పూర్తి స్వాతంత్రం. ఇదే లక్ష్యంతో శాసనోల్లంఘన ఉద్యమం మొదలయింది. అందులో ఉప్పు సత్యాగ్రహం చాలా ముఖ్యం గదా, పంతొమ్మిది వందల ముప్పైలో.
చాలా చాలా ముఖ్యం. బ్రిటిష్ వాళ్ళు ఉప్పు మీద పన్ను వేశారు. ఉప్పు అనేది అందరికీ అవసరం, పేద ధనిక తేడా లేకుండా. దానిపై పన్ను వేయడమనేది బ్రిటిష్ పాలన యొక్క అణచివేతకు చిహ్నంగా గాంధీజీ చూశారు.
ఆయన వైస్రాయ్కి కొన్ని డిమాండ్లు పెట్టినా పట్టించుకోలేదు. దాంతో డెబ్బై ఎనిమిది మంది వాలంటీర్స్తో సబర్మతి ఆశ్రమం నుంచి దండి వరకు నడిచారు. దాదాపు టూ ఫార్టీ మైల్స్.
నడిచారా అంత దూరం?
అవును, నడిచి అక్కడ సముద్రపు నీటితో ఉప్పు తయారు చేసి చట్టాన్ని బ్రేక్ చేశారు. అది దేశమంతటా శాసనోల్లంఘనకు స్ఫూర్తినిచ్చింది. జనం ఉప్పు చట్టాలు మీరారు, పన్నులు కట్టడం మానేశారు, ఫారెస్ట్ లాస్ పాటించలేదు. ప్రభుత్వం కూడా చాలా ఆమ్, కఠినంగా అణిచివేసింది. గాంధీజీతో పాటు లక్ష మందిని అరెస్ట్ చేశారు.
తర్వాత గాంధీ ఇర్విన్ ఒప్పందం జరిగింది. కాని మళ్లీ ఉద్యమం మొదలై నీరసించిందని అన్నారు. ఈ దశలో వేర్వేరు వర్గాల వాళ్ళలో పరిస్థితి ఏంటి? ముఖ్యంగా దళితులు, ముస్లింల విషయంలో ఏమైనా ప్రత్యేకతలున్నాయా?
అవును, గాంధీ ఇర్విన్ ఒడంబడిక తర్వాత గాంధీజీ లండన్లో జరిగిన రెండవ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కు వెళ్లారు. కాని అక్కడ చర్చలు ఫెయిలయ్యాయి. తిరిగి వచ్చాక ఉద్యమాన్ని మళ్లీ మొదలుపెట్టినా పంతొమ్మిది వందల ముప్పై నాలుగు కల్లా అది నీరసపడిపోయింది. ఈ టైంలో గ్రూపుల మధ్య తేడాలు ఇంకా స్పష్టంగా బయటపడ్డాయి. ముఖ్యంగా దళితులకు ప్రత్యేక నియోజకవర్గాల విషయంలో అంబేడ్కర్ గారికి, గాంధీజీకి మధ్య పెద్ద విభేదాలు వచ్చాయి.
ఎందుకు?
ప్రత్యేక నియోజకవర్గాలిస్తే దళితులు హిందూ సమాజం నుంచి శాశ్వతంగా వేరైపోతారని గాంధీజీ భయపడ్డారు. అంబేడ్కర్ డిమాండ్ను బ్రిటిష్ వాళ్లు ఒప్పుకోవడంతో గాంధీజీ ఆమరణ నిరాహార దీక్ష చేశారు. చివరికి పూనా ఒప్పందం పంతొమ్మిది వందల ముప్పై రెండు కుదిరింది. దాని ప్రకారం దళితులకు జనరల్ ఎలక్టరేట్స్లోనే రిజర్వ్డ్ సీట్స్ ఇచ్చారు.
ముస్లింల సంగతేంటి?
ఖిలాఫత్ ఉద్యమం తగ్గిపోయాక కాంగ్రెస్ కొంచెం హిందూ మహాసభ లాంటి సంస్థలకు దగ్గరవుతోందేమో అనే ఫీలింగ్ కొందరు ముస్లిం నేతల్లో, ప్రజల్లో వచ్చింది. దాంతో వాళ్లు కాంగ్రెస్కు కొంచెం దూరంగా జరగడం మొదలుపెట్టారు.
ఇన్ని తేడాలు, ఇన్ని వేర్వేరు ఆశయాలు అయినా కూడా మేమంతా భారతీయులమనే ఒక ఫీలింగ్ ఎలా పెరిగింది? సాంస్కృతిక అంశాల పాత్ర ఏమైనా ఉందా ఇందులో?
తప్పకుండా ఉంది. అందరూ కలిసి బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా పోరాడటం, అది ఖచ్చితంగా ఒకరినొకరు దగ్గర చేసింది. దాంతోపాటు కల్చరల్ ప్రాసెసెస్ కూడా చాలా హెల్ప్ చేశాయి. బంకించంద్ర చటర్జీ రాసిన వందే మాతరం, అబనీంద్రనాథ్ ఠాగూర్ గీసిన భారతమాత పెయింటింగ్, ఇవి ప్రజల్లో దేశభక్తిని పెంచాయి.
అవును, భారతమాత చిత్రం చాలా ఫేమస్ కదా.
అవును. అలాగే రవీంద్రనాథ్ ఠాగూర్ బెంగాల్లో, నటేశ శాస్త్రి మద్రాస్లో వీళ్లు జానపద కథల్ని, పాటల్ని సేకరించి పబ్లిష్ చేశారు. మన కల్చర్ గొప్పదనే భావన కలిగించారు. ఇంకా జెండాలు. స్వదేశీ ఉద్యమం టైంలో ఒక ట్రైకలర్ ఫ్లాగ్ వచ్చింది. తర్వాత గాంధీజీ రాట్నం గుర్తుతో స్వరాజ్ ఫ్లాగ్ డిజైన్ చేశారు. ఇవన్నీ కూడా ఐక్యతకు సింబల్స్ అయ్యాయి. చరిత్రను కూడా మన వాళ్లు తిరిగి రాయడం మొదలుపెట్టారు. భారతదేశం ఒకప్పుడు ఎంత గొప్పగా ఉండేదో చెప్పడం ద్వారా ఆ గర్వం కూడా జనాల్ని కలిపింది.
అంటే ఒకటి, బ్రిటిష్ పాలన మీద కోపం. రెండు, గాంధీజీ లాంటి నాయకుల పిలుపు. మూడు, ఈ సాంస్కృతిక చిహ్నాలు. ఇవన్నీ కలిసి అనేక సమూహాలను స్వాతంత్ర పోరాటంలోకి లాగాయి. కాంగ్రెస్ వీళ్లందరినీ ఒక తాటిపైకి తేవటానికి ప్రయత్నించింది.
సరిగ్గా చెప్పారు. కాంగ్రెస్ ఆ ప్రయత్నం చేసింది. కాని ఆ ఉద్యమాల్లో పాల్గొన్న ప్రతి గ్రూపు ఆశలు, అంచనాలు వేరు. వాళ్లకు కావలసిన స్వరాజ్యం వేరు. ఈ తేడాలను బ్యాలెన్స్ చేసుకుంటూ అందర్నీ కలిపి ఉంచడం కాంగ్రెస్కు ఎప్పుడూ ఒక సవాలే. ఆ ఐక్యత కొన్నిసార్లు దెబ్బతినేది కూడా. లోపల విభేదాలు వచ్చేవి.
అర్థమైంది. అంటే వలస పాలన నుంచి బయటపడాలనే కోరిక బలంగా ఉన్నా, ఆ తర్వాత దేశం ఎలా ఉండాలి అనే విషయంలో ఎన్నో భిన్న స్వరాలు వినిపిస్తున్న ఒక సంక్లిష్టమైన పరిస్థితిని ఈ ఆధారాలు మనకు చూపిస్తున్నాయి.
నిజమే. ఇంకొక విషయం కూడా మనం ఆలోచించాలి. ఈ మూలాల్లో పైపైన టచ్ చేసిన చరిత్రను తిరిగి రాయటం, ముఖ్యంగా ప్రాచీన కాలపు విజయాల్ని తరచుగా అవి హిందూ విజయాలుగా చూపించడం, అది కొందర్లో జాతీయ గర్వాన్ని పెంచుండొచ్చు. కాని అదే సమయంలో వేరే వర్గాలని, ముఖ్యంగా హిందూయేతరులని, ఇది మన కథ కాదేమో అని దూరం చేసుండొచ్చా అనే కోణం కూడా మనం చూడాలి. దాని గురించి ఇంకా లోతుగా ఆలోచించవచ్చు.